రెండు వేల పద్నాలుగు ప్రపంచంలోరల్డ్ కంప్లీట్ వేద దేశం దేశం పది సంవత్సరాల కాలంలో భారతదేశం తోడు కలిపి కాదని ప్రపంచానికి నాయకత్వం అయినటువంటి స్థాయి దేశంగా అభివృద్ధి చెందింది మోదీ గారి నాయకత్వంలో భారత పౌరుడు లండన్లో ఉన్న భారత పౌరుడు అమెరికాలో ఉన్న దుబాయ్లో ఉన్న కల్లెస్ నేను భారతీయుని చెప్పేటువంటి స్థాయి గదిగలు ఇవాళ భారత సరటు పౌరుడు ప్రపంచం ప్రపంచవ్యాప్తంగా భారత జాతి ఆత్మగౌరవాన్ని భారతదేశ ఔన్నత్యాన్ని పెంచే ప్రయత్నం నరేంద్ర మోడీ గారు చేస్తే భారత జాతి ఆత్మగౌరవాన్ని కించపరిచే ప్రయత్నం చేస్తున్నారు రాహుల్ గాంధీ ఇవాళ ఇక్కడ ఇక్కడ లేదు ఇంకా తాను గెలిస్తేనేమో తన పార్టీ గెలిస్తేనేమో ఇవాళ తెలంగాణ తన పార్టీ వెళ్తేనేమో ఎలక్షన్ కమిషన్ బాగా పనిచేసినట్టు ఈవీఎంలు బాగా పని చేసినట్టు ప్రజాస్వామ్యం గెలిచినట్టు కానీ తన పార్టీ ఓడిపోతే తన పార్టీ అధికారం రాకపోతే ఈవీఎంలో నిందిస్తాడు ఎలక్షన్ కమిషన్ నిందిస్తాడు ప్రజాస్వామ్యం గురించి పరిస్థితి అంటే ఎంత త్వందవైకరిందో అక్కడ దేశ ప్రజాస్వామ్యం మీద విశ్వాసం లేదు దేశంలోని కోర్టుల మీద విశ్వాసం లేదు దేశంలో రాజకీయాల మీద విశ్వాసం లేదు దేశంలోనే ఎన్నికల కమిషన్ మీద విశ్వాసం లేదు దేశంలో ఉన్నటువంటి ఇవాళ ప్రజల మీద కూడా విశ్వాసం లేనటువంటి వ్యక్తి ఇవాళ రాహుల్ గాంధీ కాబట్టే ఇవాళ ఇక్కడ మాట్లాడే దమ్ము లేక ఎక్కడో అమెరికాకు పోయినప్పుడు లండన్ పోయినప్పుడు భారత జాతి ఆత్మ గౌరవాన్ని కించపరిచే ప్రతి ఇది మంచిది కాదు రాహుల్ గాంధీ గారు ఇది నీకేదో నీకు శోభనిస్తా అనుకుంటున్నావు నీకు శోభనిచ్చే పరిస్థితి లేదు తప్పకుండా నీ వైఖరి ఏంటో ఈ దేశం పట్ల ఆటోమేటిక్ చెప్పండి ఇదే